Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్లో అక్రమ నిర్మాణాలు జోరుగా జరుగుతున్నా పట్టించుకోని అధికారులు. ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు దర్శనమిస్తున్నాయి. అసలు మున్సిపల్ అధికారులు ఉన్నారా లేరా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. కాసులకు కకృతిపడి చూసి చూడట్లుగా అక్రమాలకు వత్తాసు పలుకుతున్నారు అనే ప్రశ్న తేలుతోంది. దీనిపై మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకుంటారా లేదా వేచి చూడాలి మరి.
Welcome to V five News. ఈరోజు చూసినట్లయితే dundigal మున్సిపాలిటీలో కేఎల్హెచ్ యూనివర్సిటీకి ఆపోజిట్ ఉన్నటువంటి ఈ యొక్క షెడ్ నిర్మాణం మనం స్పష్టంగా విజువల్స్లో చూడొచ్చు. అయితే ఈ యొక్క షెడ్ గురించి మనం కమిషనర్ గారికి ఆల్రెడీ కంప్లైంట్ చేశాం. అయినా కూడా ఈ షెడ్ మాత్రం నిర్మాణం జరుగుతూనే ఉంది. మరి దీని వెనకాల ఎవరున్నారు? అయితే దీని వెనకాల ఎవరున్నారని మనం స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే చైన్మెన్ల పాత్ర పెద్ద ఎత్తున ఉన్నట్లుగా కనిపిస్తుంది. మరి చైన్మెన్లకు ఎందుకు కమిషనర్ గారు ప్రోత్సహిస్తున్నారు? మరి ఇలాంటి వాటిపైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? మరి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నట్లు కనిపించడం లేదా? మరి చైన్మెన్ల పాత్ర ఇంత పెద్ద ఎత్తున పోషిస్తున్నప్పటికీ మరి కమిషనర్ గారు దీనిపైన చొరవ చూపకు చొరవ చూపకుండా మరి కట్టడానికి ఎంకరేజ్మెంట్ మాత్రమే చేస్తున్నట్లుగా మనం స్పష్టంగా కనిపిస్తుంది. దీనిపైన ఉన్నతాధికారులకు కలెక్టర్ ఆఫీసులో కూడా మనం తెలియజేయడానికి ప్రయత్నిద్దాం. Welcome to V five News. ఈరోజు చూసినట్లయితే dundigal మున్సిపాలిటీలో కేఎల్హెచ్ యూనివర్సిటీకి ఆపోజిట్ ఉన్నటువంటి ఈ యొక్క షెడ్ నిర్మాణం మనం స్పష్టంగా విజువల్స్లో చూడొచ్చు. అయితే ఈ యొక్క షెడ్ గురించి మనం కమిషనర్ గారికి ఆల్రెడీ కంప్లైంట్ చేశాం. అయినా కూడా ఈ షెడ్ మాత్రం నిర్మాణం జరుగుతూనే ఉంది. మరి దీని వెనకాల ఎవరున్నారు? అయితే దీని వెనకాల ఎవరున్నారని మనం స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే చైన్మెన్ల పాత్ర పెద్ద ఎత్తున ఉన్నట్లుగా కనిపిస్తుంది. మరి చైన్మెన్లకు ఎందుకు కమిషనర్ గారు ప్రోత్సహిస్తున్నారు? మరి ఇలాంటి వాటిపైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? మరి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నట్లు కనిపించడం లేదా? మరి చైన్మెన్ల పాత్ర ఇంత పెద్ద ఎత్తున పోషిస్తున్నప్పటికీ మరి కమిషనర్ గారు దీనిపైన చొరవ చూపకు చొరవ చూపకుండా మరి కట్టడానికి ఎంకరేజ్మెంట్ మాత్రమే చేస్తున్నట్లుగా మనం స్పష్టంగా కనిపిస్తుంది. దీనిపైన ఉన్నతాధికారులకు కలెక్టర్ ఆఫీసులో కూడా మనం తెలియజేయడానికి ప్రయత్నిద్దాం.